హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈ రోజు వీడియోలో చికెన్ పకోడీ పేరింటుంటూ నేను నోట్లో నీళ్లురుతున్నాయి కదా, చేసుకొని తింటే పక్క వాళ్ళకు కూడా ఒక్క మొక్క కూడా పెట్టాలనిపించదు, అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా వీధుల్లో బండ్ల మీద ఇలా అమ్మేటప్పుడు చికెన్ పకోడీ తెచ్చుకున్నాం అనుకోండి, అబ్బా చాలా బాగుంది కదా టేస్ట్ అని అనుకుంటాం. మనం చేసుకుంటే ఈ టేస్ట్ ఎందుకు రాదు అని అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు అదే టేస్ట్ వచ్చేటట్లుగా చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో స్ట్రీట్ స్టైల్ రుచితో మనం ఇంట్లో చికెన్ పకోడీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కొలతలతో ఈ విధంగా మీరు చికెన్ పకోడీ చేస్తే ముక్కలు అనేవి అసలు ఆయిలే పీల్చవండి, క్రిప్సీ క్రిప్సీగా చాలా టేస్టీగా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తారండి, చూసేయండి మరి, ఆలస్యం దేనికి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే బోన్స్ ఎంతో అయినా చేసుకోవచ్చు. చికెన్ని ఇలా ఈ విధంగా ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కూడా శుభ్రంగా ఉప్పు వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. నెక్స్ట్ వాటర్ అనేది లేకుండా డ్రైన్ చేసి అన్నిటిని బౌల్లో తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక అరచెక్క నిమ్మకాయని ఇలా రసం పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు, పసుపు, నిమ్మరసాన్ని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ముక్కల్ని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడిని, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక టీ స్పూన్ దాకా మిరియాల పొడిని, అట్లాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు గరం మసాలా పౌడర్ని, ఇలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ అన్ని చికెన్కి బాగా పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ని మొత్తాన్ని బాగా కలిసేటట్లుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసి పెట్టుకుని కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అదేనండి మొక్కజొన్న పిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను బియ్య పిండి కూడా వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు పిండ్లుని వేసుకున్న తర్వాత చక్కగా ఈ మూడు మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీ దగ్గర మొక్కజొన్న పిండి లేదనుకోండి, మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇంకా వేరే పిండిలు అనేవి ఏమీ అవసరం లేదండి. మీరు ఎక్స్ట్రా యాడ్ చేసే కొందికి టేస్ట్ మారిపోతుందండి. ఈ మూడు పిండ్లు వేసిన తర్వాత ఇవి కూడా చికెన్కి బాగా పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా జస్ట్ అలా కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో నాలుగైదు పచ్చిమిరపకాయలు చీల్చుకొని ముక్కలు కలుపుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుక్కొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకుని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. చికెన్ మ్యారినేట్ అయ్యటానికి అనేది చాలా ఇంపార్టెంట్ అండి చికెన్ పకోడీకి. ఇప్పుడు ఈ చికెన్ అనేది కనీసం ఒక గంట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీరు ఎంతసేపు చికెన్ మ్యారినేట్ చేస్తే చికెన్ పకోడీ అంత బాగా టేస్ట్గా వస్తుందండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. నేను ఇప్పుడు టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాను. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది.
ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా చికెన్ పీసెస్ని విడివిడిగా ఈవెన్గా క్రిప్సీగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. సో అలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటేనే పైన క్రిప్సీగా లోపలంతా టెండర్గా చికెన్ ముక్క చక్కగా ఉడుకుతుంది. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారు అనుకోండి, ముక్క లోపల ఉడకదు, పైన అంతా కూడా మాడిపోతూ ఉంటుంది. మీరు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఇలా అంతా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత వేడి వేడిగా ప్లేట్లో తీసుకొని ఉల్లిపాయ ఇలా నిమ్మకాయతో సర్వ్ చేసేసుకోవడమే. Tasty tasty chicken pakodi ready అయిపోతుందండి. సో ఇలా గనక మీరు చికెన్ పకోడీ చేస్తే ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. నెక్స్ట్ మీరు చికెన్ పకోడీ చేసుకునేటప్పుడు నేను చూపించిన విధంగా చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఈ కొలతల్లో ఈ టిప్స్తో చికెన్ పకోడీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి టేస్ట్ చూపించారంటే మళ్ళీ తిరిగి మీరు ఎప్పుడు చేసి పెడతారా అని తప్పకుండా వెయిట్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుందండి. సో ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.